శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి చాలా మహిమాన్వితమైన శ్లోకాలు. మనం ఆల్రెడీ ఈ విషయం గురించి చర్చించుకున్నాము. ప్రస్తుతం టాపిక్ ఏంటంటే, అసలు ప్రపంచంలోనే ఒక విషయం గురించి గడగడలాడిపోతున్నారు అందరూ. అదేనండి రెసిషన్, జాబ్స్. మా పిల్లలకి జాబ్ పోయింది, మా అమెరికాలో ఉన్నా సరే ఇండియాలో ఉన్నా సరే వాళ్ళకి జాబ్ ప్రాబ్లం చాలా ఉంది కదా. సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఆ ప్రాబ్లంకి చెక్ పెట్టే మంచి ఒక రెమెడీ ఉందండి. సౌందర్య లహరిలో 58వ శ్లోకాన్ని మీరు రోజు హాఫ్ అన్ అవర్ చదవండి. ఎలా చదవాలి, ఎప్పుడు చదవాలి, నైవేద్యం ఏం పెట్టాలి, ఎన్ని రోజులు చదవాలి, ఇవన్నీ కూడా ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే మనము శ్లోకం చదివేద్దాం, ఓకేనా? పదండి.
ఈ శ్లోకం చదివేటప్పుడు మీరు పద విభజన ఎలా ఉండాలి చూడండి. ఎక్కడ విరామం ఇవ్వాలో అక్కడ ఇవ్వండి. పదాన్ని విడదీస్తే ఆ మీనింగే మారిపోతుంది కాబట్టి చక్కగా చదవండి. ఫస్ట్ లైన్ మొత్తం కలిపే చదవాలి. సెకండ్ లైన్లో నేను ఎక్కడ బ్రీత్ తీసుకుంటున్నానో అక్కడ ఆగండి మీరు కూడా. థర్డ్ లైన్ కూడా మొత్తం కలిపే చదవాలి. ఫోర్త్ లైన్ కూడా ఫస్ట్ రెండు వర్డ్స్ కలిపి చదివి తర్వాత విరామం తీసుకొని మళ్ళీ చదవాలి. చూద్దామా ఎలా చదవాలా ఇప్పుడు.
అరాలంతే పాళీయుగలమగరాజన్యతనయే నకేశామాధత్తే కుసుమశరకోదండకుతుకం తిరశ్చీనో యత్ర శ్రవణపథముల్లంఘ్య విలసన్ అపాంగవ్యాసంగో దిశతి శరసంధానధిషణాం.
ఇలా కరెక్ట్ పద్ధతిలో చదవండి, అమ్మవారి ఆశీస్సులు పొందండి. మీ పిల్లలు చాలా బిజీ లైఫ్లో ఉన్నారు, వాళ్ళకి చదివే టైం లేదు, తెలుగు రాదు అనుకుంటే తల్లిదండ్రులు మీరు చదవండి. నా శ్లోకాన్ని 1కి 4 సార్లు వినండి. ఎక్కడ విరామం తీసుకున్నానో అక్కడ తీసుకొని అలా మీరు చదవడానికి ప్రయత్నించండి, ఓకేనా? ఇప్పుడు నేను ఎక్కడ విరామం తీసుకోవాలి, ఎక్కడ కలిపి చదవాలో కూడా నేను క్లియర్గా పెడతానండి. అలా చదవండి. రోజు హాఫ్ అన్ అవర్ పొద్దున సాయంత్రం చదవండి. అలాగే 41 రోజులు ఇలా చదివి అమ్మవారికి బెల్లం నైవేద్యం ఏదైనా పెట్టండి, మీ కోరికల్ని తీర్చుకోండి. ఇందులో మీరు గమనించండి, నేను ఒకటి అండర్లైన్ చేశాను ఫస్ట్ లైన్ కింద, అంటే కలిపి చదవాలి మొత్తం. తర్వాత ఒక నిలువు గీత పెట్టాను, అక్కడ పాజ్ ఇవ్వాలి. అది అర్థం చేసుకొని ఇలా కరెక్ట్గా చదివితే మీకు ఎలాంటి దోషాలు లేకుండా మీ కోరిక తొందరగా నెరవేరుతుంది. నిష్ఠతో అమ్మవారిని మనసు నిండా తలుచుకొని చదవండి, సఫలీకృతులు అవ్వండి. శ్రీమాత్రే నమః.